విశాఖపట్నం ప్రాంతం నుంచి వచ్చానని. నేను పుట్టింది, పెరిగింది, పరిచర్య చేస్తుంది కూడా విశాఖపట్నం ప్రాంతంలోనే. దేవుడు అనేకమైన కార్యాలు మా జీవితంలో చేశారు. నేను ఒక అన్య కుటుంబంలో జన్మించానండి. నేను ఆరు నెలల పాపగా ఉన్నప్పుడు నాన్నగారు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. అమ్మ, నేనే, అక్కచెల్లెలు ఎవ్వరు, అన్నదమ్ములు ఏదీ లేదు. ఒంటరితనముతోనే మరి చదువుకుంటూ మరి పెద్ద అయ్యే ఆ సమయంలో మరి నేను నా భర్త వివాహం చేసుకున్న తర్వాత ఆయన ఒక క్రిస్టియన్ స్కూల్లో చదువుకోవడం వల్ల నాకు దేవుణ్ణి పరిచయం చేశారండి. ఆయన ఒక అన్యుల కుటుంబంలో జనించారు, ధనికుల కుటుంబంలో జన్మించారు. అయినప్పటికీ కూడా దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క ప్రేమ ఆ కుటుంబానికి తెలీదు. ఆ పరిస్థితి గుండా మరి మేమిద్దరం కలిసి బాప్టిజం తీసుకొని దేవుని యొక్క కృపను బట్టి మా కుటుంబంలో ఇరవై ఒక్క మంది ఉంటామండి. వారందరి కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించిన దేవుడు అద్భుతమైన రీతిగా వారిని రక్షించడం జరిగిందండి. మా ఆయన బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు. ఆయనకి ఐదు వాటర్ ప్లాంట్లు ఉండేవి. దాదాపుగా యాభై లక్షల బిజినెస్ చేస్తున్న ఆ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో దేవుడు మమ్మల్ని పిలిచినప్పుడు మేము కంప్లీట్గా అవన్నీ విడిచిపెట్టి ప్రభు సేవలోకి రావడం జరిగిందండి. మరి ఎంతో ఉన్నతంగా పెరిగిన మేము, పిల్లల్ని చదివించుకుంటున్న మేము ఒక్కసారిగా ఇల్లంతా వెతికిన ఐదు రూపాయలు కాసు దొరకలేని పరిస్థితిలోకి వచ్చాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు అండి. మరి టీ ఫీజు కట్టలేదని టీసీ ఇచ్చే పరిస్థితిలోనికి వచ్చేసాను. ఒక పాపకి పాలు పడితే మరొక పాపకి నీళ్లు పెట్టవలసిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ మరి డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోయిన ఒక స్లమ్ ఏరియాలో ఉన్న యవ్వన బిడ్డల మధ్య పరిచర్య చేయడానికి ప్రభు కృప చూపించారండి. మరి సువార్తలు, ఉజ్జీవ సభలు, చిల్డ్రన్స్ మినిస్ట్రీ చేస్తా ఉన్నాం. ఇలాంటి క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి ఎంతో మంది దైవజనులను వైజాగ్లో దేవుడు మాకు ఇచ్చిన దర్శనం, స్త్రీలు లేపబడితే దేవుని రాజ్యం వారి ద్వారా అనేక మంది కుటుంబం కొరకు స్త్రీ ఎంతో ప్రయాసపడుతుంది. అదే స్త్రీ దేవుని కొరకు బ్రతికితే ఆ కుటుంబాలు ఇంకా రక్షించబడతాయనే ఉద్దేశంతో ప్రతి స్త్రీని విశాఖపట్నంలో దైవజనురాలు తీసుకొచ్చి మీటింగ్ పెట్టేదానండి. అలానే మరి షెకినా గ్లోరక్కను తీసుకొచ్చాను, బ్లెస్సీ వెస్లీ గారిని తీసుకొచ్చాను. ఈ రోజు కూడా నేను రాగలడానికి కారణం ఏమిటంటే దైవ సేవకురాలు నిస్సీపాల్ గారు అక్కడ డేట్ నేను అడగడానికి అని వచ్చాను. మరి దేవుడు అద్భుత రీతిగా నేను ఊహించలేదండి ఈ సాక్ష్యం నాకు సమయం వస్తుందని. మరి గ్లోరక్క మరి అలానే నిస్సీపాల్ గారు మరి నాకు ఈ అవకాశం ఇచ్చారండి. ఇలా చేస్తున్న క్రమంలోనే రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున ఊహించలేని ఒక భయంకరమైన సంఘటన నా జీవితంలో చోటు చేసుకుందండి. ఎప్పట్లానే వంట చేద్దామని కిచెన్లోకి వెళ్ళా. అది తెలుసు కదండి మనందరికీ, కోవిడ్ సమయం, పాండమిక్ సిచ్యువేషన్, ఎవరు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మా పరిస్థితి ఎలా ఉందంటే ఎలా తినాలో కూడా, ఎలా పెట్టాలో పిల్లలు కూడా నాకు అర్థం అవ్వలేని పరిస్థితి. గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు ఫ్రీ రేషన్ ఇచ్చారండి. రేషన్ డిపోకి వెళ్తే రెండు వందల రూపాయలు వస్తే కోటా బియ్యం వద్దనుకుంటే ఆ రెండు రోజులు తినచ్చు అనుకుని నేను ఎంతో ఆశతో వెళ్ళానండి. అయితే రేషన్ డిపో వాళ్ళు బియ్యం రాదని చెప్పేశారు. నేను ఇంటికి వచ్చి నిరాశతో ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రభా పిల్లలు లెగిస్తారు, నేను ఎలా ఆహారం పెట్టాలంటే మా నాలుగో ఆడపడుచు పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చిందండి.
కూర్చున్నారు. మా అత్తయ్య గారు వచ్చి ఏమైనా వండడానికి ఉన్నాయంటే ఏమీ లేవంటే ఆవిడ వెజిటేబుల్స్ అన్నీ ఇచ్చారండి. మరి అర కేజీ కందిపప్పు కుక్కర్లో పెట్టాను, మరొక పాత్రలో రైస్ పెట్టాను. కేవలం ఒక్క మనిషి మాత్రమే వంటగదిలో పడతారండి, అంత చిన్న వంటగది. ఇది స్టవ్, ఇది నేను, వెనకాతల గోడ. అర కేజీ కందిపప్పు కుక్కర్లో పెట్టి దాదాపుగా ఇరవై నిమిషాలు కావస్తా ఉందండి. పిల్లలు మా హస్బెండ్ వచ్చి బేగా అయిపోతుందా మమ్మీ అంటే అయిపోతుందని చెప్పి వాళ్ళు ఇలా వెళ్ళారండి. ఇరవై నిమిషాల తర్వాత కుక్కర్ బ్లాస్ట్ అయిపోయిందండి. అందులో ఉన్న అర కేజీ కందిపప్పు నా ముఖం మీదకి వచ్చి గట్టిగా కొట్టింది. నేను రెండు కళ్ళు చూపును నేను కోల్పోయానండి. మాట్లాడలేని పరిస్థితిలోకి వచ్చాను. నా ముక్కు రెండు రంధ్రాల్లోకి పప్పు వెళ్ళిపోయింది. నేను గట్టిగా అరిచినప్పుడు నా భర్త పరుగున వచ్చాడండి. ఆయన రెండు చేతులతో పప్పు ముఖం మీద తీసినప్పుడు పప్పుతో పాటు చర్మం కూడా ఆయన చేతిలోనికి ఊడొచ్చేసింది. నా భర్త ఏడుస్తున్నాడు, నా పిల్లలు ఏడుస్తున్నారు, నేను కూడా ఏడుస్తున్నాను. ప్రభువా నాకేంటి పరిస్థితి అన్నప్పుడు దేవుడు ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనకు అనుకూలమైనవి ఏర్పాటు చేస్తాడండి. ఆ గడ్డు సమయంలో అంధత్వంలో ఉన్న నా పరిస్థితిలో నా దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించాడు. భయపడక నా కుమార్తె, యోబుకి తోడై ఉన్నట్టు నేను నీకు తోడై ఉన్నాను ఒక స్వరం నాకు వినిపిస్తా ఉందండి. సౌలుకి దమస్కార మార్గంలో అంధత్వం కలిగితేనే పౌలుగా మారాడు. ఈ అంధత్వం నీకు శాశ్వతం కాదని దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు నా పక్కనున్నావు ప్రభువా అంటే నీ పక్కనే ఉన్నానమ్మ దేవుడు మాట్లాడితే కిచెన్లో నుంచి బయటికి తీసుకొచ్చేసరికి వీధిలో ఉన్న జనాలందరూ చుట్టుమూగేశారండి. సిలిండర్ పేలిపోయినంత సౌండ్ రావడం వల్ల. మరి ఎక్కడ తీసుకెళ్తాడండి? ఆ రోజు నా భర్త జేబులో కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇంటి ముందు ఒక ఆటోని దేవుడు ముందుగానే రెడీగా పెట్టాడు. అతను డబ్బులు వద్దన్నారు, ఫ్రీగానే తీసుకెళ్తానా అన్నాడు. మరి కోవిడ్ కావడం వల్ల ఏ ఏ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అడ్మిట్ చేసుకోలేదండి. బర్నింగ్ కేసు, బెడ్ ఖాళీ లేవని చెప్పారు. దాదాపుగా కొంతసేపటికి ఒక చిన్న ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు నా భర్త ఏడుపు, నా పరిస్థితి చూసి ఆ డాక్టర్ అడ్మిట్ చేసుకోం కానీ ఫస్ట్ ఎయిడ్ చేస్తామని చెప్పారండి. మరి ఆటో ఫ్రీగా వచ్చింది. మరి డాక్టర్ కూడా వైద్యం చేయడానికి ఒప్పుకున్నారు, కానీ మెడిసిన్కి డబ్బులు లేవు. నా భర్త వాడుతున్న స్కూటీని కిందకి వెళ్ళి మెడికల్ స్టోర్ వాళ్ళకి ఇచ్చి, నా భార్య పరిస్థితి ఇలా ఉంది, నేను మళ్ళా స్కూటీ విడిపించుకుంటాను, దయచేసి మెడిసిన్ ఇవ్వండి అన్నప్పుడు వాళ్ళ హృదయాన్ని కూడా దేవుడు ప్రేరేపించాడండి. ఆ మెడిసిన్ అంతా నీకు ఇచ్చి నాకు వైద్యం చేస్తున్నప్పుడు నా ఎడమ భాగం అంతా బాగా స్పాయిల్ అయిపోయిందండి. అయితే డాక్టర్స్ చెప్పారు అమ్మాయికి ప్లాస్టిక్ సర్జరీ పడుతుంది, ఎందుకంటే దాదాపుగా ఇరవై నిమిషాల పాటు ఉడికిన కందిపప్పు కాబట్టి అది నా ముఖానికి స్టిక్ అయిపోయింది. అక్కడి నుంచి నన్ను కళ్ళ హాస్పిటల్ తీసుకెళ్లారండి. నా కళ్ళు రెండు గమ్మ అతికిపోయినట్టు అతికిపోయి, ఆ కళ్ళు అతికిపోయిన కళ్ళను రెండు విప్పి అందులోకి వెళ్ళిపోయిన పప్పును తీసి టిష్యూలో పెట్టి నా భర్తకు చూపించి, రెండు నల్లగుడ్లు కాలిపోయాయి, దీనికి వైద్యమే లేదు, చూపు రాదని డాక్టర్స్ డిక్లేర్ చేశారండి. శరీరంలో ఏ అవయమైనా నేను కప్పుకొని తిరుగుదును, ఈ యొక్క ముఖంతో నేను మరలా పరిచర్య చేయలేను. నా భర్త వెనకతలు వెళ్తే ఆయన ఎటకారిస్తారు, అమ్మ అనుకుంటే నా పిల్లలు నా దగ్గరికి వస్తారో లేదో నాకు తెలియదు. ఇలా అనుకొని నేను ఇంటికి వెళ్ళి కూర్చున్నానండి. నా పిల్లలు నా భర్త నా దగ్గరికి వచ్చి ఒకటే ఒక మాట చెప్తున్నారు, ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో నువ్వు దేవుడి కొరకు చెప్పే కార్యాలు ఉన్నాయి కదా మమ్మీ, నీకు అలానే చేస్తాడు. నా తల్లి వచ్చి అడిగిందని నా భర్తను నేను తీసుకెళ్తానంటే నా భార్య నేను ఎవరికి, ఆయనలో బిడ్డల్లో దేవుడు ఎంతో ప్రేమను పెట్టారండి. మరి మా పాప ఇది ఫోటో తీసి స్టేటస్లో పెట్టినప్పుడు మరి ఎంతో మంది మరి కుటుంబం అయితే ఒక ఐదు వందల రూపాయలు కూడా కుటుంబం దగ్గర నా భర్త ఫోన్ చేసి అందుకే పరిచర్యకు రావద్దమ్మని అని చెప్పి అంతమంది అన్నారండి. కానీ దేవుని యొక్క మహాకృప, నేనే దైవ సేవకురాలతో అయితే మీటింగ్స్ చేశానో నాకు గ్లోరక మొట్టమొదటిగా ఫోన్ చేశారండి. నేను ఎప్పటికీ మర్చిపోనండి జీవితంలో కూడా. గ్లోరక ఫోన్ చేసి ఏంటి నాన్న ఈ పరిస్థితి అంటే, తర్వాత జాన్ వెస్లీ అన్న ఫోన్ చేశారండి, ఏం భయపడి తమ్ముడు, ఇలానే దైవజనులందరూ కేవలం క్రీస్తు కుటుంబం మాత్రమే నా దగ్గరికి వచ్చి నేను బాగుపడడానికి ప్రార్థన వారి యొక్క గుప్పిళ్ళు సహాయము విప్పిందండి. ఈ రోజు నేను ఎలా ఉన్నానంటే దేవుని యొక్క కృప. అయితే దేవుడు నన్ను అడిగారు, నేను అనుకున్నాను ప్రభువా నేను ఎన్ని బాధలు ఉన్నా నేను భరించాను కదా, నాకు ఎందుకు ఇది అనుమతించో, తిండి లేకపోయినా బట్ట లేకపోయినా చదువు లేకపోయినా అంటే దేవుడు అంటున్నాడు, కుక్కర్ పేలిపోయినప్పుడు నీ కుటుంబం ఎక్కడుందంటే వాళ్ళందరూ హాల్లో ప్రభా, నేను ఎక్కడున్నానో తెలుసా అమ్మ అంటే ఎక్కడున్నావు ప్రభా అంటే ఆ కుక్కర్ మాత నీ పైకి రాకుండా పక్కకు నెట్టిందే నేనే, నీ పక్కన నిలిచింది నేనమ్మా అని దేవుడు మాట్లాడడం ప్రారంభించాడండి. ఒకవేళ ఆ మాత వస్తే ఇవాళకి నేను చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుందండి. ఆ మూత మా స్లాబ్ కన్నం పడి పక్కకు వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఏడవడం మానేశాను. ప్రభువా నీవు నన్ను స్వస్థపరిస్తే నీ సాక్షిగా నేను ఉంటాను ప్రభువా అని ప్రతిరోజు నేను ఒక పేషెంట్ని, నాకు ఏది చేత కాదు, నేను ఎలానే పడి ఉండాలని ఏ రోజు బాధపడకుండా కుటుంబ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన చేయడం ప్రారంభించానండి. మూడు లక్షల రూపాయలు అడిగారు ప్లాస్టిక్ సర్జరీకి, ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి, ఎక్కడ అప్పు చేస్తా? అయితే నేను ఒకటే చెప్పాను, ప్రభువా నీవు నాకు సర్జరీ చేయి తండ్రి, నీ సాక్షిగా ఉంటానని చెప్పినప్పుడు మనుషులు చేసిన సర్జరీకి కుట్లుంటాయండి, అతుకులుంటాయి, మచ్చలుంటాయి. కానీ ఏసై చేసిన సర్జరీకి ఏ మచ్చ, ఏ డాగు, ఏ కలంకం ఉండదండి. హల్లెలూయా. ఈ రోజు ఆయన సాక్ష్యాన్ని పొందుకున్నానండి. ఎంత గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్న నేను విందులు విలాసాలకి వెళ్ళడానికి కాదు కదండి, నా భర్తతో ఊరులు తిరగడానికి కాదు కదండి. మరి కాలిపోయిన ఫోటోని ఇలా కడిగించుకొని ఏ వీధిలోనైతే నా భర్త ఇంజక్షన్స్ తీసుకెళ్తున్నప్పుడు ముఖానికి ముసుగేసుకి తీసుకెళ్తుంటే అప్పుడు అందరూ ఎత్తి ఎటకారించేవారు. అదే ఇంటింటి సువార్త చేయడం ప్రారంభించాను. అలానే ఏ బర్నింగ్ వాడికి వెళ్లకుండా ప్రభు నన్ను కాపాడారో ఆ బర్నింగ్ వాడికి వెళ్ళి సువార్త ప్రకటించడం ప్రారంభించాను. రోడ్ల మీద పత్రికలు పంచుకుంటున్నాను. రోజుకి ముప్పై మందికి నలభై మందికి సువార్త చేస్తున్న నన్ను వారి యొక్క ఛానల్ ద్వారా, యూట్యూబ్లో సాక్ష్యం రిలీజ్ అవడం ద్వారా అనేక వేల మందికి దేవుడు నన్ను పరిచయం చేస్తాడండి. కేవలం ఈ రోజు నేను ఆయన కృపచేత మాత్రమే రక్షించబడ్డాం. కోవిడ్లో ఎన్నో లక్షల మంది, కోట్ల మంది ప్రజలు చనిపోయారు. ఈ రోజు నీవు నేను సత్యంగా ఉన్నామంటే ఆయన కృప, ఆయన సాక్ష్యం చెప్పడానికే, ఆయన ప్రేమను ప్రకటించడానికే, ఆయన కీర్తిని ప్రకటించడానికే. ఇంత పెద్ద మందిరాల్లో చెప్పే అర్హత కూడా నాకు లేదండి. కానీ దేవుడు మొన్న జాన్విస్లన్న చర్చ్లో చెప్పాను, గ్లోరక్క అన్ని బ్రాంచెస్లో చెప్పాను. కేవలం ఇంకా అనేకమైన ప్రాంతాల్లో దేవుడు నన్ను తిప్పుతా ఉన్నాడు. ఎందుకో తెలుసా అండి? ఆయన దగ్గర నుంచి పొందుకున్న సాక్ష్యాన్ని నేను గోతిలో కప్పట్లేదు. ఆయన కోసం నేను చెప్పాలి. ఎందుకంటే ఈ రూపం నాది కాదు, ఈ బ్రతుకు నాది కాదు, మరలా దేవుడు నాకు ఈ రూపాన్ని ఇచ్చాడు. కనుక దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Very inspiring testimony. దేవుడు తన జీవితంలో చేసిన కార్యాలు. మన దేవుడు అసాధ్యాన్ని సుసాధ్యపరుస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. ఆయన నమ్మకంగా మనం వెంబడించినప్పుడు మన ప్రార్థనకు జవాబునిచ్చి ఉన్నతమైనటువంటి స్థానంలో, ఒకప్పుడు ఏ ఒక్కరికి తెలియనటువంటి తనను దేవాదేవుడి రోజున ప్రపంచవ్యాప్తంగా తన సాక్ష్యం ద్వారా దేవుడు అద్భుతాలు చేయగలడు, దేవుడు మన జీవితాల్లో మేలు చేయగలడు అనేటువంటి గొప్ప సాక్ష్యాన్ని ప్రపంచవ్యాప్తంగా పంచుకుంటా ఉన్నారు. దేవునికి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పర్పస్ ఉంటుంది. నీ